హబ్బెరకొండో అన్నట్టు అయిపోతుంది పో. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ నెగులుడు కష్టమని ఫస్ట్ సందే ప్రచారం నడుస్తుంటే ఏ మస్తుగా మాట్లాడతారు. రాజకీయంలా ఇవన్నీ కామనబ్బా అనుకున్నా, కానీ కథ చూస్తే అదే నిజమైతట్టుందుల్లా. కాంగ్రెస్కెళ్ళే 20-25 మంది ఎమ్మెల్యేలు మా పార్టీలకు వస్తున్నారని కేసీఆర్ సార్ గొప్పగా చెప్పుకుంటే అంతా ఉల్టా నడసబట్టే. సార్కు శనార్థి చెప్పి కారుకు టాటా చెప్తున్నారు ఎమ్మెల్యేలు.
Right, BRS MLA Pocharam Srinivas Reddy sir Congress పార్టీలో చేరికయ్యిండు. ఇద్దరు కొడుకులకు కూడా కండువా కప్పించిండు సీఎం సార్ తోటి. ముందే మాట ముచ్చట్లు నడిచినట్టున్నాయి. పొద్దుగాల పోచారం సార్ ఇంటికి revanth reddy సార్ పోయి పార్టీలకు రమ్మనంగానే సరే అని కారు దిగిండు.
మాతో చేరి ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతులకు మేలు జరగాలని ఒక నిర్ణయానికి వచ్చి వారు ఈరోజు మాకు సంపూర్ణంగా సహకరిస్తూ మాతో చేరడం జరిగింది. pocharam srinivas reddy గారికి సముచితమైన గౌరవం, మర్యాద, వారిచ్చే సూచనలు, సలహాలు ఈ ప్రభుత్వం పాటిస్తుంది.
మొన్నటిదాకా స్పీకర్ కుర్చీలున్న పోచారం సారు చాలా సీనియర్ లీడరు, వ్యవసాయ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఏ సర్కార్లో కూడా సార్ సలహాలు తీసుకుంటారట.
రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో revanth reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం. రాష్ట్ర ప్రగతి కోసం, రైతు ప్రగతి కోసం అందరం కలిసికట్టుగా సమిష్టిగా కృషి చేస్తాం.
కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా పనిచేస్తుంది, ముఖ్యమంత్రి ఏలుబడి బాగుందని తారీఫ్ చేసిండు పెద్ద మనిషి.
ఇంకా 20 ఏళ్ళు రాష్ట్రానికి నాయకత్వం వహించేటువంటి ఓపిక వారికి ఉంది, వయసు ఉంది.
లోపట సీఎం సారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటే కొందరు కారు పార్టీ వాళ్ళు ఇంట్లోకి జొరబడిపోయిండ్రు పోలీసులకు మస్కా కొట్టి. అందరిని అనగా పెట్టి బయటికి గుంజుకొచ్చిండ్రు. అరే గీడలు లేదని కాళ్ళకెక్కించుకొని స్టేషన్కు పట్టుకుపోయిర్రు పోలీసులు. అంటే మా పార్టీలో గెలిచి అట్లెట్లా పోతాడని బీఆర్ఎస్ వాళ్ళకు వచ్చాను.
నేను కూడా టీఆర్ఎస్ పార్టీ చేరకుండా ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నా. నేను ఆనాడు తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీ రావడానికి గల కారణాలు ఏందో ఆనాడు ఉండే, మరి అప్పుడు కూడా వచ్చాను కదా. మరి
అవు మళ్ళా అప్పట్లో టీడీపీకి వెళ్ళి టీఆర్ఎస్లకు వచ్చిండు.
అసలు నేను ముందు నా రాజకీయ భవిష్యత్తు మొదలైందే కాంగ్రెస్ పార్టీ.
కానీ మీకు ఇష్టం లేకున్నా బల్మీకి పార్టీలకు ఎత్తుకపోతురాట కదా సారు.
బలవంతంగా చిన్న పిల్లగాన్ని, బలవంతంగా పోతాను, చిన్న పిల్లగాన్ని కాదు, ఎత్తుకుపోయి కోసం.
ఎంపీ ఎలక్షన్లకు ముందే ముగ్గురు కండువాలు మారిస్తే పోచారం సార్ తోటి నలుగురు అయ్యిరు అన్నట్టు. ఇక ఇటు చూడండి, పెద్దలు జానారెడ్డి గారితో Uppal MLA Bandaru Laxma Reddy sir Congress leader కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తానికి పోయి కార్తీకే ముచ్చట్లు కూడా నడిచినాయి, కండువాలు మార్చుడు ఖాయము అంటున్నారు. సిటీలో ఇంకో 6-7 ఎమ్మెల్యేలు గులాబీ భవన్లకు వెళ్ళి గాంధీ భవన్లకు గుసాయిస్తారని గుసగుసాలు. ఏహే బీఆర్ఎస్ లో బాపు, కొడుకు, అల్లుడు ఇంకో ఇద్దరు ముగ్గురు తప్ప ఎవ్వరు మిగిలరు, అందరు వస్తారని చెప్తున్నాడు ముందే షరీకైన MLA Danam Nagender sir. Parliament election లో గుండు సున్నా వస్తుతోటి గులాబీ లీడర్ అంతా చదువుకునే పనులు ఉన్నట్టున్నారు.